ఇప్పుడు
ఈరోజు ఇక్కడ మనందరము మన డాక్టర్స్ ఐక్యతకి మరి ఏదైతే కలకత్తాలో ఒక మెడికల్ పీజీని ఈ విధంగా దారుణంగా మనం ఈరోజు దేశవ్యాప్తంగా ప్రొటెక్ట్ చేస్తున్నాము. మీరు అందరూ కూడా సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ముందుగా మెడికల్ కాలేజీలో అసలు ఎన్ని ప్రొటెస్ట్ చేసినా కానీ ఎన్నో ఇయర్స్ నుండి చేసినా ఎలాంటి స్పందన లేదు. కాబట్టి దాన్ని కూడా మనం స్ట్రాంగ్గా వాళ్ళకి మనము ఈ ప్రొటెస్ట్ ద్వారా వాళ్ళకి వెళ్ళాలని, సో ఒక సెక్యూరిటీ అంటే ఒక వింగ్ని వాళ్ళు అపాయింట్ చేయాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తూ thank you so much.
ఇక్కడ ఉన్నారు కాబట్టి మీ ద్వారా ఒకటి ప్రజలకి చేయాలనుకునేది ఏంటంటే, ఎమర్జెన్సీగా లేదు అని అనిపించిన వాటికి ఈరోజు చూడరు, అనిపిస్తే మాత్రం హాస్పిటల్స్ ఎమర్జెన్సీ కేసెస్ చూస్తాయి. అంటే బంద్ అంటే పూర్తిగా షట్ డౌన్ అయినట్టు లేకపోతే కాదు. అండ్ ఈ యొక్క మీటింగ్కి ఇండియన్ మెడికల్ అసోసియేషన్కి సపోర్టివ్గా ఇండియన్ డెంటల్ అసోసియేషన్ అండ్ కూడా రావడం చాలా సంతోషం అండి.
ఇక్కడికి వచ్చిన ఐఎంఏ.
బస్సు రోడ్డు మీద ఉన్నప్పుడు జరిగింది, దానికన్నా కూడా అమానుషం. ఎందుకంటే 10 మంది ఉన్న మెడికల్ కాలేజ్లో, సిబ్బంది ఉన్న మెడికల్ కాలేజ్లో రాత్రిపూట అయినా కూడా వార్డ్ బాయ్స్ ఉంటారు, సిబ్బంది ఉంటారు. అయినా కానీ వారిపైన అత్యాచారం జరగడం అనేది చాలా అమానుషం. దాన్ని ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే అక్కడ ఉన్న లోకల్ ప్రభుత్వం దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వారు మనిషి ఒకరు కాదు, చాలా మంది ఇన్వాల్వ్ అనేది ఆరోపణ. వారిని నిజాలు ముందుకు తేవట్లేదు, నిజాలు ముందుకు రానివ్వట్లేదు. ఎవరో ఒక పర్సన్ తీసుకొచ్చేసి అతనే చేసిండని చూపించడం, మమతా బెనర్జీ గారు కూడా ధర్నాలో దిగడం, ఎంతో ఒక డ్రామా లాగా క్రియేట్ చేస్తున్నారు వాళ్ళు. మాకు న్యాయం జరగాలి, ఆడవాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలి. Not doctors first and also women should be protected. Safe women, safe country. So
ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు. అలాంటి భారతదేశమైన మన దేశంలో అయితే స్త్రీలకే రక్షణ లేకుండా పోతుంది. మెయిన్గా ఇప్పుడు వైద్యులమైన మనకు ఒక ఆలోచన ఏమొస్తుందంటే, మన పిల్లల్ని వైద్యులను చేయాలంటే వేరే దేశాలకు పంపించాలన్నా, వేరే చోట్ల వైద్యులుగా మనం అక్కడికి పంపించాలన్నా కూడా భయపడే పరిస్థితి నెలకొల్పబడుతుంది.
Sir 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 Jagityal MLA లేడని ఫోన్ చేసిన సార్. ఏ ఐఎంఏది ఇక్కడ కనబడతలేడని ఫోన్ చేసిన.
అందుకని ఫస్ట్ మనము ఏంటంటే అందరు ఆడవాళ్ళకి రక్షణగా ఏదైనా ఒక యాక్ట్ ఇప్పటికీ మన ఇది మన గవర్నమెంట్ ద్వారా ఎన్నో యాక్ట్స్ వచ్చాయి, కానీ ఖచ్చితంగా అమలు చేయబడట్లేదు. ఇంకా మనకు ఎన్నో యాక్ట్స్ రావాలి స్త్రీల రక్షణ కోసము. మంచి మంచి యాక్ట్స్ వచ్చి స్త్రీల యొక్క రక్షణ కోసము అవి ఖచ్చితంగా అమలు చేయబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి, స్త్రీలలో ఐక్యత పెరగాలి చాలా వరకు. మనకు ఇప్పుడు ఇంతమందికి స్త్రీకి అన్యాయం జరిగితే ఇంతమంది మేల్స్ మనకు సపోర్ట్గా వచ్చారు. అలాగే ఒక స్త్రీకి అన్యాయం జరిగితే అదేవిధంగా మహిళలు కూడా అంతే సంఖ్యలో సపోర్ట్గా రావాలి. అప్పుడు ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది పెరిగి ఇంకా స్త్రీలలో ఎవరైనా స్త్రీలకు అన్యాయం చేయాలంటే వాళ్ళు భయపడే పరిస్థితి నెలకొల్పుతుంది. మహిళా శక్తి అనేది నిరూపించబడాలి. నిరూపించబడాలి అని అంటే మహిళలే ఐక్యతగా ఉండి మన సమాజంలో ముందు స్థానంలో ఉండాలి. సపోర్ట్ చేయడానికి మన ఐఎంఏ మిత్రులందరూ వాళ్ళు ఎంతో అంటే నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. కాబట్టి ఏ సంస్థలోనైనా, ఐఎంఏలోనైనా, డాక్టర్స్లోనైనా, స్త్రీలలోనైనా ఎక్కడైనా యూనిటీ ఉంటే వాళ్ళని టచ్ చేయడానికి ఒక డాక్టర్ని ఇంత అమానుషంగా దారుణంగా చంపారు అని అంటే అక్కడ వాళ్ళ డాక్టర్స్లలో వాళ్ళ పరిస్థితి ఎట్లుంది? అంతమంది డ్యూటీ డాక్టర్స్, అంత లూజ్ పోల్స్ ఆ హాస్పిటల్లో ఉండుంటాయి. అలా ఉండకుండా అందరూ ఐక్యత, ప్రొఫెషనల్ పరంగా ఆలోచించకుండా మనం డాక్టర్స్మి, మనల్ని మనం రక్షించుకోవాలి అనే ఒక ఐక్యత అనేది వాళ్ళ లోపల ఉంటే ఎవరో ఒకళ్ళు వాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళు అమ్మాయి బ్రతుకుండేదేమో. అలాంటిది లోపించడం వల్లనే అక్కడ ఆ సంఘటన జరిగి ఉండొచ్చు. ఎలా జరిగినా కూడా అది అంటే జరిగిన వాళ్ళని రక్షించడానికి మిగతా అంటే ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళంతా కూడా దాన్ని అంటే అది మొత్తం అది మిస్లీడ్ చేయడానికి ఏవైతే అక్కడ ప్రయత్నాలు జరుగుతున్నాయో వాళ్ళని మనం తప్పు పట్టలేము. అంటే ఎవరి పరిస్థితులు వాళ్ళ అనుగుణంగా రాణించాలనుకుంటున్నారు. ఇప్పుడు అన్ని రంగాల్లో స్త్రీలు రాణిస్తున్నారు, వైద్యులుగా కూడా రాణిస్తున్నారు. వాళ్ళకు రక్షణ కోసం ఒక స్పెషల్ యాక్ట్ నేను అనుకుంటున్నాను. అలా వస్తే మన వైద్యులు ఇప్పుడు మనమే చాలా మంది డాక్టర్స్ పిల్లలు డాక్టర్స్ చదివించడానికి ముందుకు వెళ్ళట్లేదు. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి, ప్రెషర్స్, ఒత్తిడి, వైద్యుల పైన దాడులు, ఇవన్నీ ఈ స్ట్రెస్ కండిషన్స్ మూలాన డాక్టర్స్ పిల్లలే డాక్టర్స్ చదివించడానికి వెనకంజ వేస్తున్నారు. కానీ వైద్యులు లేకపోతే ఇప్పుడు ఏమని అలాగన్నా కూడా వాళ్ళు భయపడాలి. భయపడాలనంటే మనం అందరం యూనిటీగా ఉండాలి, మనం అందరం ఐక్యతగా ఉండాలి. మన వైద్యులు.
మరి ఒక మెడికల్ కాలేజీలో ఒక చదువుతున్న అమ్మాయి జనసందోహం మధ్యలో ఉండి రేపు కావించబడిందంటే ఇంతకన్నా దారుణం ఇంకొకటి లేదు. పురాణాలలో రాక్షసులు చేసే అకృత్యాలు విని ఈ రోజుకి మనము అమ్మో అయ్యో అనుకుంటున్నాం. కానీ మన మధ్య జరుగుతున్నటువంటి ఈ విషయాల గురించి ఎవరు పట్టించుకుంటున్నాము? అందరూ పట్టించుకుంటేనే అవుతుంది. ఇన్స్పిరేషన్ ఎవరో మనకి ఇవ్వాల్సిన అవసరం లేదు. మనకు మనమే ఇన్స్పైర్ అయి బయటికి రావాలి.
మరి చాలా బాధాకరమైన సంఘటన మన భారతదేశంలో కోల్కతాలో ఒక మెడికల్ కాలేజీలో జరగడం అనేది ఇది ఎవరు కూడా ఊహించింది, జరగకూడదు. మరి ఇలాంటి సంఘటన ఒక మెడికల్ కాలేజీలో జరగడం అనేది చాలా చాలా బాధాకరం. మనం అందరం కూడా వివిధ మీడియా ద్వారా, మాధ్యమాల ద్వారా చూస్తూ ఉన్నాం, యూట్యూబ్లో చూస్తున్నాం. ప్రతి భారతీయ కావచ్చు, ప్రపంచంలో అందరూ కూడా చలించిపోయే సంఘటన. ఇప్పటికే చెప్పినట్టు అతి కిరాతకంగా హింసించబడి చంపబడ్డది ఒక డాక్టర్. మరి ఇలాంటివి జరగకూడదు. మరి దాదాపు 30-36 సంవత్సరాల క్రితం పీజీ చేసినప్పుడు చూసేవాళ్ళం. అప్పుడు కూడా లేడీ డాక్టర్స్ ఉండేవారు డ్యూటీలలో, మనం కూడా ఉండేవాళ్ళం. కొంతవరకు మరి మన ప్రాంతంలో సేఫ్టీ ఉంది. ఇక్కడ కూడా చూస్తే JAGTIALలో మెడికల్ కాలేజీలో కావచ్చు, హాస్పిటల్లో కావచ్చు, ఫస్ట్ సెక్యూరిటీ గార్డులనే ఎక్కువ పెట్టారు. మరి సెక్యూరిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడైనా కానీ మన ఇంటికే మనం పెట్టుకున్నప్పుడు ఇలాంటి ఎంతోమంది సిస్టర్స్, డాక్టర్స్, ముఖ్యంగా యవ్వనంలో ఉన్నవారు ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం అయినా కానీ వాళ్ళకు కంప్లీట్గా సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి దురదృష్టం ఏంటంటే కలకత్తాలో అక్కడున్న ప్రభుత్వం కావచ్చు, ఆ మెడికల్ కాలేజ్ యాజమాన్యం కావచ్చు, అక్కడున్న వాళ్ళు సెక్యూరిటీ ఇవ్వకపోవడం, కాలేజ్ ప్రిమిసెస్లోనే సెమినార్ హాల్లో, ఏదో ఎక్కడో కాదు, సెమినార్ హాల్లోనే చంపబడడం అనేది చాలా చాలా దురదృష్టకరం. మరి మన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరి అదే కోల్కతాకు ప్రాతినిధ్యం వహించిన ముఖ్యమంత్రి బీసీ రాయ్ గారి పేరు మీద మన డాక్టర్ డే జరుపుకుంటాం. మరి అలాంటి రాష్ట్రంలో కోల్కతాలో ఇట్లాంటి సంఘటన జరగడం దురదృష్టం. మరి వారు ఎంత ఆనాడు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఏర్పాటులో ఉండి అలా భారతదేశం అంతా కూడా డాక్టర్లు అందరం కూడా మనం ఒకటే గొడుగు కింద పనిచేస్తున్నాం, అండర్ సింగిల్ అంబ్రెల్లా. మనకు ఐఎంఏ ఒకటే. వేరే వేరే ఆర్గనైజేషన్ చూస్తూ ఉంటే టీచర్స్ చూసినా, ఇంజనీర్లు చూసినా చాలా యూనియన్లు ఉంటాయి, కరెంట్ వాళ్ళు చూసినా, కానీ మనందరం ఇంత యునైటెడ్ ఉన్నా కానీ ఇక్కడ హాస్పిటల్ పైన కావచ్చు, మరీ ఇంత దారుణంగా ఒక వైద్య విద్యార్థిని పీజీ చదివే డాక్టర్ మీద ఇలాంటిది దుర్ఘటన జరగడం, మరణించడం దురదృష్టకరం. ఈనాటి వరకు కూడా మరి ఆ కోల్కతా ప్రభుత్వం ఆ దోషులను పట్టుకోకపోవడం, ఆనవాళ్ళు కూడా తెలవలేదు, ఇంకా ఎలాంటివి కాలేదంటే చాలా చాలా దురదృష్టకరం. మరి కోర్టు ఇన్వాల్వ్ అయ్యి సిబిఐకి అప్పచెప్పడం ఇవన్నీ కూడా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు Jagtial Indian Medical Association, Dental Association, Medical Representatives ఆధ్వర్యంలో ఇది ఖండిస్తూ ఈరోజు ఆసుపత్రులంతా కూడా ఓన్లీ ఎమర్జెన్సీ రెగ్యులర్ సేవలు అందించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ఐఎంఏ నుంచి కూడా ఇవాళ హైదరాబాద్లో ధర్నా చౌక్లో ధర్నా ఏర్పాటు చేశారు. నన్ను కూడా రమ్మన్నారు. నేను మా డాక్టర్ల మధ్యలో ఉంటాను, నేను ఇక్కడే ఉంటా అని చెప్పి నేను మీతోటి కలిసి మీ డాక్టర్గా ఇవాళ ఈ స్థానంలో MLA ఉన్నా కానీ MLA పదవి కొన్ని రోజులకి ఎక్స్ అవుతుంది కావచ్చు, కానీ ఒక డాక్టర్గా మాత్రం మీతో ఉన్న రోజులు పనిచేసిన రోజులు ఉంటుంది, మీ వెన్నంటే ఉంటాం. ఇంతకుముందు మనందరికీ అమ్మాయిన మీనాక్షమ్మ గారు కూడా విషయాలు చెప్పారు. చాలా పిల్లలందరూ డాక్టర్లు నా బాధ వెలుగుచ్చారు. బయట వాళ్ళకు చాలా గొప్ప కనబడుతుంది, కానీ మనకు కొన్ని ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో మనకు తెలుసు. మరి సేవా గుణంతో నిరంతరం మనం ఏమో పనులు చేస్తూ ఉంటాం. మరి ఈరోజు ఆ అమ్మాయి కుటుంబానికి మన సానుభూతి తెలుపుతూ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి చేస్తూ ఇలాంటి సంఘటన జరగకుండా ప్రభుత్వాలు తప్పకుండా నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ ఉన్న మన తెలంగాణలో మరి ముఖ్యంగా JAGTIAL అయితే నాకు తెలిసినంత వరకు హాస్పిటల్లో మంచి భద్రత ఏర్పాటు చేసిన ప్రభుత్వ హాస్పిటల్లో ఒకసారి అయితే మీరు సూపరింటెండెంట్ రాములు గారిని అడగచ్చు, కానీ యూనిఫామ్ వేయకపోతే శాలరీ కట్ చేసింది. నా దగ్గరకు వచ్చి నాకు శాలరీ ఇస్తానంటే ఏంటంటే యూనిఫామ్ వేసి సెక్యూరిటీ గార్డ్ జాబ్ పెట్టి నేను చెప్పినా ఖచ్చితంగా తీసేపడేమని చెప్పి యూనిఫామ్ వేసుకుంటే, ఎందుకంటే ఒక సెక్యూరిటీ గార్డ్ డ్రెస్లో ఉంటే వచ్చేవాడు కూడా కొంత భయపడతాడు. సో ఆ రకంగా మనం ఉండాల్సిందే. ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఇలాంటి బాధ్యతాయుతంగా ఉండాలి. భాషలు కానీ తప్పకుండా శిక్షించబడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను మరొకసారి మన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ చేస్తున్న ఈ కార్యక్రమానికి పూర్తి సంఘీభావాన్ని వ్యక్తం చేస్తున్నా. పత్రికా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.
గారికి సబ్మిట్ చేస్తాం. That is the agenda. And ఒక స్లోగన్ చెప్దాం, we want, we want. మహిళలపై అత్యాచారాలు నశించాలి, నశించాలి, నశించాలి. We want, we want. Thank you one and all. వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఫస్ట్ మనము ఇక్కడి నుంచి.
లోపల ఐక్యత పెరగాలి, వైద్యుల లోపల ఐక్యత.